ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుందమ్మా?
ముఖ్యమంత్రి అంటే పోటా పోటాగా ఉంటుంది, వాళ్ళు వీళ్ళు వచ్చే కానీ చెప్పేకి రాదు. ఏమంటే జగన్ నుంచి మేము కొద్దిగా ఇప్పుడు నా బిడ్డ ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుంది, మైసూర్ ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుంది.
ఇన్ఫ్లుయెన్సెస్లో
కొద్దిగా ఏమంటే జగన్ కొంత విద్యా దీవెన పథకాల నుంచి కొంత కొద్దిగా మాకు బాగుంది. సరే కూడా జగన్ రావాలని కోరుకుంటాం మేము. TDP అయితే కూడా అంతకుముందు పథకాలు మాకేం అందలేదు. ఇప్పుడు నాకు ఇల్లు హౌసింగ్ లోను డబ్బులు వచ్చినాయి, రెండు లక్షల ఎనభై వేలు హౌసింగ్ లోన్ వచ్చింది, ఇల్లు కట్టుకున్నాను. నా బిడ్డ నా కొడుకు చదువుతున్నాడు. ఏమి జగన్ వస్తే పథకాలు ప్రతి పథకం మాకంటూ అందింది. మేము ఇట్లా కూలి పని పోతాం, పని చేసుకుంటాము, ఇది మాది.
Chandrababu గారు వస్తే ఇంకా బాగా చేస్తా అంటున్నాడు కదా.
అంతకుముందు కూడా పథకాలు ఇస్తామని చెప్పినారు కానీ ఈ పథకాలు మాకంటూ ఇంతవరకు లబ్ధి పొందలే. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత కొంచెం పథకాల్లో మాకు లబ్ధి పొందినాము. దాని నుంచి జగన్ రావాలని కోరుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటారు. మరి
ఏమైనా కొన్ని సంక్షేమ పథకాలు మాకు అందినా ఇంటికి. ఇప్పుడు మా నాయనుడు పింఛను వస్తుంది మూడు వేలు ఇంటికి ఉండిన కాడికి వస్తున్నాయి. అంతకుముందు పింఛను తీసుకోవాలంటే వారం పది రోజులు అవుతుండే, లైన్లో నిలబడాలా, ఎత్తుకొని పోయి మరి తీసుకొని రావాలి. ఇవన్నీ కొద్దిగా రిస్క్. ఇవి కొన్ని కానీ కలిసి వచ్చినా కూడా ఎవరిది వాళ్ళకు ఉంటుంది.
TDP Janasena వస్తున్నాయి, కలిసి వస్తున్నాయి కదా, మరి భయపడరా జగన్ గారు?
ఇప్పుడు ఏం చెప్పినా జగన్ ఇక్కడ ఎమ్మెల్యేలు అంటే ఎవరు ఓన్లీ ఆయనే చెప్తున్నాడు కదా, నేనంటూ ఎవరికి లేదు, మీకు పథకం నా పథకాలు అందింటే ఓటేం లేకుంటే లేదు, నాకు అందింది కాబట్టి నేను చేస్తాను. అది.
జగన్ ఉంటే బాగా మరి ముసలిళ్ళకి దుడ్లు లేవు, పింఛను వస్తుంది మూడు వేలు,
పింఛన్ వస్తుందా మీకు? ఎంత వస్తుందండి? Chandrababu గారి ప్రభుత్వంలో అంత ఇచ్చారు మీ పింఛన్?
రెండు వందలు ఇస్తుండే.
పెంచారా తర్వాత ఏమన్నా?
కింద కింద కూర్చుకొని మూడు దినాలు మూడు దినాలు ఉండాల కింద కూర్చుకొని రోడ్డుకి మూడు కొట్టాలు ముసలోళ్ళు పోలేక వస్తుండ్రు. ఇంటికి వచ్చి దేవుడు ఇచ్చినట్టు ఇస్తాడు,
ఆనందంగా అనిపిస్తుందా మరి?
ఆనందంగా అనిపిస్తుంది. తొమ్మిది ఏడు గంటల లోపలే ఐదు గంటలు ఉంటే ఇచ్చింటారు క్లీను. ఎవరు ఏ ప్రభుత్వం ఇలా అది మాత్రం
మరి ముఖ్యమంత్రి ఎవరు రావాలంటారు మరి రెండు వేల ఇరవై నాలుగులో?
జగన్ వస్తే బాగుంటుంది. ముసలోళ్ళకి చాలా మంది ఉండరు,
జగన్ వస్తే
రైతు భరోసా పడేస్తుంది, యాదో బాగా చేసినాడు.
Chandrababu గారు ఇంకా బాగా చేస్తా ఉన్నారు బాబాయ్.
మరి ఏమో అతను ఆడ చేస్తాడప్ప, ఇంటికి వచ్చి ఆడేస్తాడు. అందుకు రాండి సత్యమరం కొడుకున్నాను తర్వాత రోడ్డు కడపడిండి అన్నట్టు.
ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి
ఎందుకు ఆయన వస్తే బాగుంటుంది అన్న కారణం ఏంటి?
అభివృద్ధి చేసినాడు, ఇచ్చిన మాట ప్రకారం అన్ని నవరత్నాలు అన్నీ అమలైనాయి. చిన్న చిన్న ఉన్నాయి, అదేం పెద్దగా ఇది లేదు.
నన్ను నమ్మండి, ఎంతకన్నా మెరుగైన పథకాలు వస్తాం, ఇంకా సంక్షేమం బాగా చేస్తాను Chandrababu నాయుడు గారు చెప్తున్నారు, దానికి ఏమంటారు అన్న?
ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు,
నమ్మరంటారా? మరి పథకాలన్నీ ఏడున్నారు, రాష్ట్రంలో అప్పు పెరిగిపోతుంది అంటున్నారు కదా మరి.
ఎక్కడ లేదు. అప్పుడు ప్రతి రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి.
ప్రజలు సోమరిపోతులుగా మారుతున్నారు అంటున్నారు.
రాష్ట్రం అప్పుకి మనకేం సంబంధం, మనం కట్టడం లేదు కదా, మనకేం సంబంధం లేదు. మనకు జరిగేది జరుగుతుంది, ఇంకా మెరుగుపరుస్తారని అనుకుంటున్నాము నెక్స్ట్ ఇయర్ రెండు.
డెవలప్మెంట్ ఏం జరుగుతున్న పోలవరం మళ్ళీ ఒక రాజధాని కట్టదంటలేదు అన్న అంటున్నారు కదా కొంతమంది.
నాలాంటి వానికి రాజధానితో అవసరం లేదు. ఎంఆర్ ఆఫీసే రాజధాని, సచివాలయమే రాజధాని.
ఎందుకని
ఇప్పుడు మీడియా మీరు ఉన్నారు, మీకైతే రాజధాని అవసరమేమో, నాకైతే అవసరం లేదు.
మరి రాజధాని వస్తే కొద్దిగా ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది కదా మరి వస్తే.
జరుగుతున్నాయి కదా, జరగదు అన్నీ జరుగుతున్నాయి. ఎవరి వ్యాపారం అలా జరుగుతుంది, ఏం జరగదు అంటే అది జరుగుతుంది.
TDP Janasena రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు భయపడరా?
సింహం
సింగిల్గా వస్తుంది అంటారా?
సింగల్.
షర్మిలా గారు వస్తున్నారు మరి Congress నుంచి,
షర్మిల వచ్చినా, Chandrababu వచ్చినా, వాళ్ళ బాబు వచ్చినా, ఇంకొక బాబు వచ్చినా వైఎస్ఏ,
ఎఫెక్ట్ పడుతుంటారా షర్మిలా గారు రావడం వల్ల?
ఏం పడదు.
ఎన్ని సీట్లు గెలుచుకుంటారు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు?
నూట యాభై ఒకటి టార్గెట్ ఉండి దేవుడు ఉన్నాడు.
ఎమ్మెల్యే సీట్లు మారుస్తున్నారు అన్న జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీకి ఎఫెక్ట్ అన్న పడే అవకాశం ఉంది.
సడన్లీ చెప్పింది అయితే కాదు కదా, ఒక సంవత్సరం ముందే అందరినీ కూర్చోబెట్టి క్లారిటీగా చెప్పినాడు ఆయన. మీలో ప్రజాదరణ లేకుంటే ఖచ్చితంగా మారుస్తుంది, దాన్ని కట్టుబడి ఉన్నాడు ఆయన.
మరి లోకేష్ గారు రెడ్ బుక్ లేదు రాస్తున్నాడుగా, red book red book
Lokesh red book, pink book, blue book, ఎన్ని బుక్కులు రాసినా ఏం జరగదు, వాళ్ళకే నష్టం కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే కాదు.
ప్రభుత్వం వచ్చి నాకు అంత తెలుస్తా అన్నాడు నారా లోకేష్.
ఎవరంతు
ఇలా ప్రభుత్వం వీళ్ళు ఉన్నారు నాయకులంతా జగన్ గారు అంతా చూస్తాను.
నువ్వు ఒక పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాట్లాడే ముందు భాష జాగ్రత్తగా పడాల, పనికిరాని మాటలు మాట్లాడరాదు.
pawan kalyan గారు తిడతా తిడతా ఉన్నారు, తొక్కేస్తాను అంటున్నారు కదా pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరిని? వాళ్ళన్నీ నాగేంద్ర బాబుని తొక్కినాడు కదా, ఇంకెవరిని తొక్కుతాడు?
ఎవరిని తొక్కాడు?
నాగేంద్ర బాబుని, నాగబాబుని.
ఎలా ఎలా తొక్కారు అంటారు?
ఆయన అనకాపల్లి ఎంపీ సీట్కి ఆశించినాడు, ఇంకా లేదు కన్ఫాము. ఇంకా అన్ననే తొక్కినోడు ఇంకా రాష్ట్రాన్ని తొక్కలేడా?
మరి నువ్వెంత, నీ స్థాయి అంతా, నీ బ్రతికంత అని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేస్తున్నారు అన్న.
ఇప్పుడు మీ స్థాయికి నా స్థాయికి చాలా తేడా, అట్లా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
ప్రస్తుతానికైతే బుట్టా రేణుక అంటున్నారు, వస్తే ఖచ్చితంగా ఆస్వాదిస్తాం,
మేడం గారికి మీ యొక్క సపోర్ట్ తెలియజేస్తారా?
ఖచ్చితంగా.
సరే, మీకు ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి మీకు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు కాబోయే సీఎం.
రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది బాబాయ్?
వైఎస్ఆర్
జగన్మోహన్ రెడ్డి గారా? మరి ఏంది ఆయన వస్తే ఏం చేస్తారంటారు?
పనులు పని చేస్తున్నాడు. అది
Chandrababu గారు ఇంకా బాగా పనులు చేస్తా ఉన్నాడు, అభివృద్ధి చేస్తా ఉంటా.
ఇంతకుముందు చేసేప్పుడు కార్య పనులు
కాలేదు పోయినసారి పనులు సంక్షేమం కూడా బాగా చేస్తా ఉన్నాడు Chandrababu గారు.
మాకు పింఛన్ ఇచ్చాడే, పింఛన్ ఇచ్చాడే, ఇంకా అంటే ఇల్లు ఇచ్చాడే, ఇంక ఇల్లు ఇయ్యలే, ప్లాట్ కూడా ఇలా ఇస్తుంది, ఇయ్యలే ప్లాటు.
పింఛన్ ఎంత వస్తుంది మీకు?
మాకు మూడు మూడు వేలు.
మూడు వేలు ఇస్తున్నారు. Chandrababu గారు ప్రభుత్వం ఎంత ఇచ్చారు?
అప్పుడు రెండు వందలు, రెండు వేలు అంతే.
పెంచారా తర్వాత ఏమన్నా?
పెంచాడే, రెండు వేలు పెంచాడే, ఈయన ఈయన వెయ్యి పెంచాడే.
మరి Chandrababu ప్రభుత్వంలో పింఛన్ ఎట్లా తెచ్చుకునేవాళ్ళు మీరు?
మరి అప్పుడు అప్పుడు ఆ ప్రభుత్వంలో ఆయన ఇచ్చిండు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈయన ఇస్తున్నాడు అంతే.
ఎట్లా తెచ్చుకునేవాళ్ళు అంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళ?
ఎలా మా పంచాయతీ పంచాయతీ పంచాయతీ
ఒక రోజు పట్టేదా, రెండు రోజులు పట్టేదా తెచ్చుకోవడానికి?
అప్పుడు టైం పడుతున్నాడు, క్యూ ఉండే. ఇప్పుడు ఏమి లేదు. అప్పుడు పది పదకొండు, ఇప్పుడు ఏమైనా ఉదయం ఆరు గంటలకే ఇస్తున్నాడు.
పొద్దున్నే ఆనందం ఆనందం కనిపిస్తుందా మీకు?
అప్పుడు ఐదు గంటలకే, ఆరు గంటలకే.
ఆనందం కనిపిస్తుందా? ఆ ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా మీకు?
ఈ ప్రభుత్వం బాగుంది.
ఈ ప్రభుత్వం బాగా అనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి కదా, ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటది
ఆయనే అని అనొచ్చు.
అనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి TDP Janasena రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా,
కలిసి కలిసి కరెక్టే, రెండు దానికి కలిసి వస్తుంది.
భయపడరా మరి జగన్మోహన్ రెడ్డి గారు?
చేస్తూ ఆయనే ఒక రకం నేర్పు చేస్తున్నాడు.
మేలు చేస్తున్నారు మీకు, మీకు మద్దతు తెలియజేస్తా ఉన్నారు.
అందుకంటే మాకు మాకు ప్లాట్ ఇస్తుంది, ఇల్లు ఇయ్యలే, అదొకటి మాట్లాడాలనుకున్నది.
ఫ్లాట్లను
ఇయ్యలే, ఇస్తుంది ఇద్దరికి ఇయ్యలేదు.
ఫ్లాట్లు కట్టిస్తే కొద్దిగా ఆనందంగా ఉంటుంది మీరు.
ఇస్తే బాగుంటుంది, ఇల్లు ఇస్తే బాగుంటుంది, ఇల్లు ఉంటే బాగుంటుంది. అదే మనకి నీళ్ళ పడకి ఇప్పుడు మా వయసు అయిపోయింది, ఉంటే ఆయనకి ఏమంత తలుపుకున్నాం. నేను నా భార్య ఇద్దరు కూడా, నా భార్య కోసం నా కోసం ఇద్దరు కోసం నిర్మించాను.
ఇద్దరికి వస్తుంది ఇప్పుడు.
ఇద్దరు నా భార్య వేరే కొడుకు మీద నా కొడుకు మీద ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఇది జీవితం క్యాన్సిల్ అయ్యా, ఇప్పుడు ఇది ఇద్దరు వస్తుంది.
ఇద్దరికి వస్తుంది. ఇద్దరు ఆనందంగా, ఇద్దరు హ్యాపీగా కట్టి.
అదే
మరి ఎమ్మెల్యే గారు ఎవరు వస్తే బాగుంటుంది మీకు ఎమ్మెల్యేగా?
సుధార్ బాబు ఉండేవి చెప్పలేము అది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆయన ఎవరికి ఇస్తాడో తెలియదు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనకి ఇస్తాడో ఎవరు తెలియదు.
అవునవును. అంటే మీ అభిప్రాయం ప్రకారం ఎవరు వస్తే బాగుంటుంది ఎమ్మెల్యే గారికి?
ఎమ్మెల్యే ఇప్పుడు చెప్ప ఆయన కూడా బాగున్నాడు అనుకో, చెప్పలేము.
ఇప్పుడు బాగా బాగానే
బాగానే ఊరు తిరిగిండు, ఊరు చెప్పిండు, అంత బాగుంది.
షర్మిలా గారు Congress నుంచి వస్తున్నారు, ఎఫెక్ట్ అయినా పడింది జగన్మోహన్ రెడ్డి గారికి?
Congress ఉంది, ఆయన వస్తుంది. మరి ఏం చేయాలి అంటే ఇద్దరు అన్న తమ చెల్లెలికి తప్పదు అది. అప్పుడు ఆయన కూడా ఈ మేలడుకో ఎందుకు పని చేసింది. ఇద్దరు పార్టీ వేరేటప్పుడు ఆ పార్టీ వేరే, ఈ పార్టీ వేరే. అంటే Congress Congress మేలడు, Congress అభ్యర్థి లేడు కాబట్టి ఇంక అంతే. ఫస్ట్ Congress ఏ అభ్యర్థి లేడు. ఇంకా ఆయన ఎవరు మా దాంట్లో ఎవరు లేరు. మా ఉన్నాడు కోట్ల కూడా కోట్ల దిల్లేకపోయా, TDP లో పోయా, ఇంకా ఎవరు లేరు ఇంకా Congress కి.
అవును. అందుకని మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగా నచ్చిందని మీ యొక్క మద్దతు తెలియజేస్తారు, అంతేనా బాబాయ్?
ఇంకా అంతే అంతే.